Hi to all, I am Renuka. All of you, how are you అండి? I'm fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఈ fullmoonలో మీ పర్సన్లో మార్పు, ఇది కమిట్మెంట్కు ఓకే చెప్తారా లేదా, ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఇక్కడ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ యొక్క పర్సన్ నేమ్ అయితే మీరు మనసులో త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ వల్ల మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారండి. నేను వీటిని స్ప్రెడ్ చేస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Page of swords first one, second one nine, nine of swords, ten of swords అండి second one, third one the fool, fourth one the hanged man, ఫిఫ్త్దేమో king of swords, సిక్స్త్దేమో king of wands, సెవెంత్దేమో nine of wands, ఎయిత్దేమో seven of wands, నైన్త్ది knight of cups, టెన్త్దేమో king of wands. మీ యొక్క పర్సన్ అయితే ఈ fullmoonలో ఎట్లా ఉంటుందంటే కొన్ని ఎనర్జీస్ చాలా కోపంగా ఉన్న వాళ్ళు ప్రేమగా మారిపోవడం, ప్రేమగా ఉన్న వాళ్ళు కోపంగా మారిపోవడం, దగ్గరగా ఉన్న వాళ్ళు విడిపోవడం, దూరంగా ఉన్న వాళ్ళు కలుసుకోవడం అయితే జరుగుతుందండి. మీ యొక్క పర్సన్లో అయితే మార్పులు అయితే వచ్చాయి.
తన ఆలోచనలు అయితే మీ పైన విపరీతంగా ఉన్నాయి. మిమ్మల్ని మీ పర్సన్ అయితే ఆరాధిస్తున్నారండి. పూల్ కార్డు వచ్చింది, మేజర్ ఆర్కానా కార్డు వచ్చింది. విపరీతమైన ప్రేమ అయితే ఉంది. తను ఇప్పుడు మిమ్మల్ని మీరు తన పక్కనే ఉంటున్నట్టు సాంగ్స్ ఏమైనా మొబైల్లో చూసినా లేదా ఎక్కడైనా విన్నా టీవీలో చూసినా వాటిలో మిమ్మల్ని ఇమాజిన్ చేసుకోవడం, మీ యొక్క డ్రెస్సింగ్ స్టైల్ గుర్తుకు రావడం, అన్నీ మీరు తన పక్కనే ఉన్నట్టుగా మీ పర్సన్ అయితే ఇమా ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే థాట్స్ అయితే తన లోపల అయితే వస్తూ ఉన్నాయండి. పాజిటివ్ వైబ్స్ తోటి అయితే ఉన్నారు. చాలా ప్రేమిస్తున్నారండి మీ పర్సన్ మిమ్మల్ని. విపరీతమైన ప్రేమ అనేది అయితే ఉంది. వాళ్ళు మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, స్పై చేస్తూ ఉన్నారు. ఈ గొడవ అంతా తానే క్రియేట్ చేశానని మీ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. ఎలా చేశారంటే తనకు ఉన్న ఒక లస్ట్ ఎనర్జీస్ తోటి థర్డ్ పార్టీ లైఫ్లోకి అయితే వెళ్ళారు. టాక్సిక్ పీపుల్ తోటి సహవాసంతో వాళ్ళు ఎలా అంటే మీ పర్సన్కి చాలా ఆశలు అనేటివి చూపించారనమాట. మాతోటి ఉంటే ఒక సక్సెస్ లైఫ్ అనేది ఉంటుంది, నీకు బంగారము, డబ్బు, గోల్డ్ లాంటివన్నీ కూడా నీ లైఫ్లో నువ్వు చూస్తావు, నువ్వు ఎప్పుడు మాతోటి కలిసి ఉంటే నీకు అన్నీ ఉంటాయి జీవితంలో, నీకు దేనికి లోటు ఉండదు, నువ్వు మాతోటి కొలాబరేట్ అయ్యి ఉండు అని మీ పర్సన్కి సెక్యూరిటీ ఇవ్వడం వల్ల మీ పర్సన్ వారి లైఫ్లోకి అయితే వెళ్ళారండి. దానివల్ల వెళ్ళనైతే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత తనకి హార్ట్ బ్రేక్ చేశారండి థర్డ్ పార్టీస్. ఎప్పుడు ఏడ్చు ఏడ్పించుకుంటూ ఉంటూ ఉన్నారనమాట. ఫస్ట్ ఏ కమిట్మెంట్ అయితే ఇచ్చేసి ఈ పర్సన్ని వారి లైఫ్లోకి ఇన్వైట్ చేశారో అవన్నీ కూడా లేవన్నమాట. మిమ్మల్ని పక్కకు తప్పించేంత వరకు మీ పర్సన్ని చాలా బాగా చూసుకున్నట్టు, చాలా కేర్గా ఉన్నట్టు, చాలా లవబుల్గా ఉన్నట్టు, సెక్యూరిటీ అనేది చూపెట్టినట్టు, చాలా ప్రేమించినట్టు, ఇవంతగా లేనిపోని ప్రేమ అంతా కూడా క్రియేట్ చేశారు. మీరు మీ లాంగ్ డిస్టెన్స్లో మీ లైఫ్ మీరు మీ పర్సన్ నుంచి వెళ్ళిపోయారనమాట. అంటే తను చేసిన అఘాయిత్యాలను భరించలేక మీరే వెళ్ళడం, లేదంటే తను మీ నుంచి వెళ్ళడం, ఇలా జరిగింది థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం. దానివల్ల మీరు చాలా పెయిన్ అయితే అనుభవించారు. మీరు కొన్ని ఇయర్స్ పెయిన్ అయితే అనుభవించారండి. ఇప్పుడు మీ పర్సన్ మీకు ఇద్దరికి కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉండైతే ఎగ్జాక్ట్లీగా అయితే త్రీ ఇయర్స్ అవుతే అవుతుందండి. ఈ త్రీ ఇయర్స్ నుంచి కూడా మీరు ఒక దగ్గర, వారు ఒక దగ్గర, మీ లైఫ్ మొత్తం ఎలాంటి సెలబ్రేషన్స్ లేకుండా ఒక మోడుబాడిన చెట్టు ఎలా ఉంటుందో అలా మీ లైఫ్ మీరైతే లీడ్ చేస్తూ ఉన్నారు. అలా థర్డ్ పార్టీస్ మీ లైఫ్ని ఇలా చేయాలి అలా చేయాలంటే మీ యొక్క వింత పర్సను ఏం చేశారంటే వాళ్ళు ఏది చెప్తే అది మీ పైన ఎక్స్పెరిమెంటల్గా చేశారనమాట. మీరు మీ యొక్క పర్సన్ చేతిలో ఒక టాయ్ లాగానే మిమ్మల్ని ట్రీట్ చేశారనమాట. మీరు ఒక మనిషి అని, మీకు జీవం ఉంటుందని, మీకు కోరికలు ఉంటావని ఏది కూడా తనకి సంబంధం లేదు. మీ నుంచి అన్నీ లాక్కున్నారండి. మీ యొక్క ఎమోషన్సే కానీ, మీ యొక్క మనీయే కానీ, మీ యొక్క ఆర్నమెంట్సే కానీ, డబ్బే కానీ, ప్రతి ఒక్కటి కూడా మీవన్నీ మీ పర్సన్ అయితే లాగేసుకున్నారు. తన ఫ్యూచర్ గ్రోత్ మాత్రం ఉంటే చాలు, నువ్వేమైపోయినా నాకు పర్వాలేదు, నేనైతే ఈ రేంజ్లో ఉండాలి, నా లైఫ్లో నేను ఒక టాప్ పొజిషన్లో ఉండాలి, అది నాకు థర్డ్ పార్టీతోటే సాధ్యం, నువ్వు ఉంటే నాకు ఎలాంటివి కూడా నా లైఫ్లో దక్కవు అని మీ పర్సను ఆ థర్డ్ పార్టీ వారితోటి కొలాబరేషన్ అనేది అయ్యేసి చేతులు కలిపి మిమ్మల్ని లాంగ్ డిస్టెన్స్లోకి పంపించడం అయితే జరిగింది. వారి వల్ల మీరు చాలా పెయిన్ అయితే అనుభవించారండి, మామూలుగా కాదు. మీరు ఎన్నో నిద్రలేని రాత్రులు, మీ జీవితాన్నే మీరు సాక్రిఫైజ్ మీ పర్సన్కి చేశారన్నమాట. విపరీతంగా ప్రేమించారండి, చెప్పలేని ప్రేమ మీ పర్సన్ అంటే మీకు. అలాంటి మీ ప్రేమని కాలదన్నుకొని థర్డ్ పార్టీని ఆరాధించుకుంటూ ఎంత మీకు హార్ట్ బ్రేక్ అనేది చేసేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని ఒక రెక్కలు వచ్చిన పక్షి మాదిరిగా గెంతులు వేసుకుంటూ మీ పర్సన్ అయితే పోవడం అయితే జరిగింది. తనకు వారి లైఫ్లోనే ఉంటేనే చాలా మిరాకిల్స్ అయితే జరుగుతాయి, I'm a free bird అనేలాగా మీ పర్సన్ వెళ్ళడం అయితే జరిగింది. అలా వెళ్ళి మీకు ద్రోహం అయితే చేశారండి. బట్ ఇప్పుడు అక్కడ వెళ్ళిన తర్వాత తనకి కొంచెం ఎలా చేస్తున్నారనంటే వాళ్ళకి ఇంకా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. మీ పర్సన్ దృష్టిలో మీరు ఎలాగైతే ఒక టాయ్, ఒక వస్తువు, మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీకి అలాగనమాట. తనకి ఇంకా చాయిసెస్ ఉన్నాయి. అలా చేయడం వల్ల తనకి ఇప్పుడు మీ యొక్క వాల్యూ, మీ మీ యొక్క జీవితానికి చేసిన నష్టం అనేది ప్రతి ఒక్కటి కూడా గుర్తుకు రావడం, ఆ పర్సన్లో వాళ్ళు యాక్టివేట్ అవుతూ ఉన్నారన్నమాట. ఆ హీలింగ్ అనేది జరుగుతుంది వారి లోపల జరగడం వల్ల ఈ fullmoonలో మీ పర్సన్ అయితే మీ ఆలోచనలతోటైతే ఉంటూ ఉన్నారు. మీ పైన చాలా పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారు, విపరీతమైన ప్రేమ అయితే ఉంది. వాళ్ళని ఇప్పుడు మీరు నమ్మరు అని కూడా వారికి అర్థమవుతుంది. ఎందుకు అనంటే వారు అలాంటి నమ్మక ద్రోహం అనేది చేశారు. ఇప్పుడు మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారండి. అంటే ఒక చెట్టుకు వేలాడినలాగా తన యొక్క లైఫ్ స్టైల్ అనేది ఉంది. అంటే తనకి ఏ డెసిషన్ తీసుకోలేక ఫైనాన్షియల్గా ఇబ్బందులు, సొసైటీలో వాల్యూ, మీరు తన పక్కన లేకుండా, తనని ఎవ్వరు నమ్మకుండా ఇలా అయిపోయిందన్నమాట తన జీవితం. తనని ఎవ్వరు కూడా నమ్మట్లేదు, ట్రస్ట్ చేయట్లేదు ఆ పర్సన్ని. ఏ ఒక్కరు కూడా తనను ఒక దొంగలాగా ట్రీట్ చేస్తూ ఉన్నారనమాట. మీకు చేసిన ద్రోహానికి తనకి విపరీతమైన డబ్బు పిచ్చి, తన యొక్క డబ్బు పిచ్చే మీకు ఇంతటి ముప్పు అనేది తీసుకొచ్చిందనమాట. అంటే మీ పర్సన్ మిమ్మల్ని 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 మీలాగా ప్రేమించలేదు. మీ వెనకాల డబ్బు ఉంటే మిమ్మల్ని కూడా ప్రేమించేవారు. అంటే మీ వెనకాల డబ్బు లేకపోవడం వల్లనే తను మిమ్మల్ని రిజెక్ట్ చేసి మీకంటే ఇంకొక బెటర్ ఆప్షన్. మరి ఇలాంటప్పుడు అలాంటి పర్సన్ ఎందుకు మాకు కమిట్మెంటు అనే మ్యారేజ్ పేరు చెప్పి, లేదంటే లవ్ పేరు చెప్పి మా లైఫ్లోకి ఎందుకు రావాలి అని అని అంటే అది వాళ్ళకు ఒక వ్యసనం అన్నమాట. వీళ్ళు ప్రతి మనిషిని కూడా యూజ్ it through out అనేలాగా యూజ్ చేసుకునే పర్సన్స్. అంటే మీకు ఒక కర్మ అన్నమాట. మీ కర్మ కొద్దీ మీకు ఆ పర్సన్ దొరికారండి. మీరు మీ గత జన్మ నుండి మీకు కొంత కర్మ అనేది మోసుకుంటూ వస్తున్నారు. అది ఇప్పుడు కూడా మీరైతే అనుభవించక తప్పదు. దానివల్లనే మీకు ఇలాంటి పెయిన్ అయితే అనుభవించాల్సి వస్తుంది. మీరు అసలు మంచి రోజులు అనేటివి నేను చూస్తానా అని మీరైతే చాలా దేవుడినైతే వేడుకుంటూ ఉన్నారండి. తను చేసిన ద్రోహానికి మీకు మీ పర్సన్ తోటి ఉన్న ఇంటిమసీ రిలేషను అవన్నీ కూడా మీకు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఏ వర్క్ చేసినా మీకు ఆ పర్సనే గుర్తుకు రావడం, అదే ప్రపంచంగా మీరు బ్రతుకుతూ ఉన్నారు. కానీ ఆ పర్సన్ మీ రిలేషన్కి కానీ మీకు కానీ ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టకుండా నేను ఉంటాను, నీ లైఫ్లో ఉండను, నా లైఫ్ నాది అనేలాగా వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు అక్కడ హార్ట్ బ్రేక్ జరిగేసరికి తన ఆలోచనలు అయితే మీ వైపుగా వస్తూ ఉన్నాయి. మీ యొక్క రిలేషన్లో తనైతే ఒక స్టాండ్ అనేది తీసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తనైతే ఎలోన్గా ఉంటున్నారండి ఎక్కువగా. ఈ ఒంటరితనాన్ని తను కూడా వదిలేస్తాను అని మీ పర్సన్ కూడా అంటూ ఉన్నారు. మీ లైఫ్లో అయితే చేంజెస్ అనేటివి రాబోతూ ఉన్నాయండి. మీ లైఫ్లో, మీ యొక్క పర్సన్ లైఫ్లో ఈ ఫుల్ మూన్ ఎనర్జీలో మీ పర్సన్ అయితే మీ పైన చాలా లవ్ అయితే చూపిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. వారు ఏ డ్రీమ్ వరల్డ్ కోసం అయితే వెళ్ళారో ఆ డ్రీమ్ వరల్డ్ అంతా డ్రీమే అని అయితే అనుకుంటూ ఉన్నారు. కళ, నేను కలలు కన్న ప్రపంచం అది ఒక కళే అని అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు వాస్తవ ప్రపంచంలోకి వచ్చి మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. వారు ఇప్పుడు ఎవరైతే మీ ఇద్దరికి రీయూనియన్ కావద్దు అని చాలామంది పర్సన్స్ అయితే ఇన్వాల్వ్ అయ్యారండి మీ దాంట్లో. వారి యొక్క ఫ్యామిలీ పర్సన్స్, ఫ్రెండ్స్ వాళ్ళందరినీ కూడా చేంజ్ చేసి మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తనని తన చుట్టూతలో ఉన్న వాళ్ళు కూడా చాలా ఇన్సల్ట్ అయితే చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళందరిపైన మీ పర్సన్కి చాలా కోపం, ఒక మంటలాగా మండుతూ ఉన్నాడు అనమాట తను. మేల్ అయినా ఫీమేల్ అయినా మీ పర్సన్కి అంత కోపం వస్తుంది మీ గురించి నెగిటివ్గా వాళ్ళు ఏదైనా టాక్ మాట్లాడితే. ఇప్పుడు మీ ఐ మీ వైపుగా వారి ఆలోచనలు అయితే ఉన్నవి. మీరు ఉంటేనే తనకి మళ్ళీ బెటర్ లైఫ్ అనేది ఉంటుంది, కొత్త ప్రపంచం అనేది చూస్తాము మళ్ళీ అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. డైలీ మీ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారండి. ఇప్పుడైతే each and every day me person మీ గురించి అయితే థింక్ చేస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. వర్క్ ప్లేసెస్లో ఒక్కరే ఉంటూ ఉన్నారు. తనకి లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది లేదు. తన యొక్క తను జర్నీ చేసే ఆ పడవ ఎటు వెళుతుందో కూడా తనకైతే అర్థం కావడం లేదండి. అలా ఉంది మీ యొక్క పర్సన్ యొక్క సిచ్యువేషన్. అందువల్ల కొత్త లైఫ్ అనేది కావాలి నాకు, నా పర్సనే సెక్యూరిటీ, తన యొక్క మదర్లీ నేచర్ అనేది నాకు మళ్ళీ చూపించాలి, ఆ ప్రేమ నాకు కావాలి, నేను ఆ ప్రేమ కోసం ఎంత దూరమైనా ట్రావెల్ చేస్తాను, తనే నాకు నిజమైన సోల్మేట్ అని మిమ్మల్ని, మీ యొక్క ప్రేమని, మీరు ఉంటే తన యొక్క లైఫ్ గ్రోత్ ఉంటుంది అనేసి, అంటే మీరు ఉంటేనే తను జీరో పర్సంటేజ్కి పడిపోతానని, మీకు మీతోటి ఉంటే ఎలాంటి ఎథిక్స్ ఉండవని, మీతోటి ఉంటే ఎలాంటి వాల్యూస్ ఉండవని, మీతోటి ఉంటే సొసైటీలో వాల్యూ ఉండదని అన్న ఆ పర్సనే ఇప్పుడు మీరు ఉంటేనే సెల్ఫ్ గ్రోత్ ఉంటుంది, సెల్ఫ్ ఫోకస్ అనేది ఉంటుంది. అన్నీ ఇప్పుడు మీతోటే ప్రతిదీ తన మైండ్లో మాట్లాడుకుంటూ ఉన్నారు each and every day, each and every minute. మీరు తన పక్కనే ఉన్నట్టు మొబైల్లో కూడా మీ యొక్క పిక్స్ అయితే ఎవ్రీడే మీ పర్సన్ చూసుకుంటూ ఉన్నారండి. మీ ఇద్దరి మధ్యలో ఉన్న స్వీట్ మెమొరీస్ని కూడా ఇప్పుడు తను మనీ కూడా ఎర్న్ చేసుకుంటూ ఉన్నాడు మీ పర్సన్. అంటే తనకు తను దేనిపైన అయినా ఇన్వెస్ట్ చేసినా కూడా తను థర్డ్ పార్టీకి తెలియకుండా మీ పర్సన్ అయితే డబ్బులు పోగేసుకుంటూ ఉన్నారు. ఎందుకు అనంటే ఇప్పటికే వారి చేతిలో తన యొక్క లైఫ్ అనేది పెట్టి చాలా లాస్ అనేది చూడడం అయితే జరిగింది. దానివల్ల మీ పర్సన్ అయితే సెల్ఫ్గా మనీ అనేది తనకంటూ ఉండాలి, I'm independent person, నేను ఇది ఇకపైన ఎవరిపైన నేను డిపెండెంట్గా ఉండను అని మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. ఎవరు ఎవరికి కారు, నేను నిజంగా ప్రేమించిన, నన్ను ప్రేమించిన నా పర్సన్ని మిస్ చేసుకున్నాను అని అనుకుంటూ ఉన్నారనమాట. అంటే మీరు మీకు కూడా ఆప్షన్స్ ఉన్నాయి మీ పర్సన్ లాగా, బట్ మీరు అలాగా చూసుకోలేదు, తనే లైఫ్ అనేలాగా మీరు చూసుకున్నారు. ఎప్పుడు కూడా మీరు తనను ప్రేమించి తన దగ్గర ఫ్రీడమ్ అనేది కోరుకున్నారు. మీకు ఫ్రీడమ్ కావాలంటే మీకు ఎప్పుడైనా వస్తుంది, బట్ మీరు అలా కోరుకోలేదు. మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి థర్డ్ పార్టీ లైఫ్లో, మీకు కూడా ప్రపోజల్స్ లాంటివి చాలా అయితే రావడం అయితే జరిగింది. బట్ మీరు వాటన్నిటిని కూడా ఇగ్నోర్ అయితే చేశారు. ఎందుకంటే తన మీద ఉన్న ప్రేమతోటి. మీరు అనుకుంటే ఒక క్షణాల్లో మీ లైఫ్ మారే మీకు ఛాన్సెస్ ఉన్నాయి, అన్న ఆప్షన్స్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. మీరు అవన్నీ కూడా యూటిలైజ్ చేసుకోవట్లేదు. ఎందుకు అంటే మీరు విపరీతంగా మీ పర్సన్నే ప్రేమించడం అయితే జరిగింది. ఇదంతా తనకి ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. ఇన్ని ఇయర్స్ మీరు ఎందుకు వేస్ట్ చేసుకుంటూ ఉన్నారు, తన కోసమే, తనంటే మీకు ప్రాణం అని కా కాబట్టి ఇప్పుడు తనకైతే అర్థం కావడం అయితే జరుగుతుందండి. దానివల్ల మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. వారి లోపల కూడా రియలైజేషన్ అయితే వచ్చింది. రావడం వల్ల కూడా మీ యొక్క ప్యూర్ లవ్, మీ యొక్క జెన్యున్ లవ్ అయితే వారికి అర్థమైంది. ఇప్పుడు వారు ఏమంటూ ఉన్నారంటే, నేను ఇప్పుడు నిన్ను నేను ఎలాగైతే బ్రతికుండగానే జీవోత్సవాన్ని ఎలా చేశానో, ఇప్పుడు నువ్వు లేకపోవడం వల్ల నేను కూడా అలాగే అయిపోయాను ఒక జీవోత్సవం లాగా అని మీ పర్సన్ అయితే యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారండి. మీ యొక్క లాయలిటీని వారు ఇప్పుడు అర్థమైతే చేసుకుంటూ ఉన్నారు. గతంలో లాగైతే వారు లేరు. వారి యొక్క నిజమైన జాయ్, ఎంజాయ్మెంట్, హ్యాపీనెస్ ఇదంతా మీతోటే ఉంటుందని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలని చాలా కష్టపడుతూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ వైపుగా వారి ఆలోచనలు అయితే ఉన్నవి. థింక్ చేస్తూ ఉన్నారు. మీ దగ్గరికి వస్తే మీరేమంటారు, మీరు యాక్సెప్ట్ చేస్తారా, నువ్వు డబ్బు కోసము నన్ను చాలా బాధ పెట్టావు అని ఇవన్నీ మీరు నిలదీస్తారేమో అని కూడా భయం అవుతుంది తనకి. దానివల్ల కూడా తను మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలంటే భయపడుతూ ఉన్నారు. ఏం చేస్తే మళ్ళీ మీ రిలేషన్ అనేది గతంలో లాగా ఉంటుంది అని కూడా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీరేమో చేజింగ్ చేయడం అనేది పూర్తిగా డ్రాప్ అయిపోయారనమాట. తనని చేయడం లేదు. మీ ప్యూర్ లవ్ అనేది కూడా మీ ఎమోషన్స్ అన్నీ కూడా హిడెన్గా పెట్టుకొని ఉంటూ ఉన్నారు. ఏం చేస్తే మళ్ళీ మా రిలేషన్ అనేది ముందుకు వెళ్తుంది అని మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీ పైన చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. చాలా ప్రేమిస్తూ ఉన్నారు. చాలా క్రష్ అనేది కూడా ఉంది మీ పైన మీ పర్సన్కి. మీరు ఇంకెవరితోటైనా మాట్లాడుతూ ఉన్నారా, మీ లైఫ్లోకి ఎవరైనా న్యూ పర్సన్ వచ్చారా, నేను నువ్వు నన్ను ఎందుకు చేజ్ చేయడం లేదు అని కూడా అంటూ ఉన్నారు. నేను త్వరలో నీ దగ్గరికి వస్తాను, నిన్ను రీచ్ అవుతాను, నా యొక్క ఎమోషన్స్ అన్నీ కూడా నీకు షేర్ చేస్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఎక్కువగా రావడం అయితే జరిగింది. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి మీకు ఏ మంత్లో రీయూనియన్ అనేది చూపిస్తుందో చూద్దామండి. మీకైతే జనవరి నెక్స్ట్ ఇయర్లో మీకు రీయూనియన్ అయితే చూపిస్తుందండి. తులారాశి, కన్యారాశి, మకర రాశి, వృశ్చిక రాశి, మేషరాశి, కర్కాటక రాశి, వృషభ రాశి, ధనస్సు రాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ అయితే అవుతుందండి.
లెటర్ వైజ్ చూసినట్లయితే చాలా తక్కువ లెటర్స్ వచ్చాయండి. Q letter, K letter, H letter, F letter, X letter, ఈ లెటర్స్ అయితే రావడం అయితే జరిగింది. ఇంకా డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఏమేమి వస్తాయో చూద్దామండి. చాలా వచ్చాయండి డేట్ ఆఫ్ బర్త్లు అయితే. Twenty nine, eight, thirty, twenty eight, ten, twenty five, fourteen, twenty six, twenty one, seven, two, twelve, one, twenty, seventeen, eleven, nineteen, twenty seven, twenty two, twenty four, thirteen, fifteen, nineteen, nine అండి, సిక్స్, నైన్టీన్ కాదు అది నైన్ అండి. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో కూడా చూద్దాము. చేంజెస్ అయితే వచ్చాయి. మీకు కమిట్మెంట్ ఇవ్వాలని కూడా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. పాజిటివ్ తోటే ఉన్నారు. సక్సెస్ మీ లైఫ్లోకి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అనేది అయితే వస్తుంది. Be active. మీరు ఎప్పుడు మీ పర్సన్ వెళ్ళిపోయారు, ఇక వారు రారు, కమిట్మెంట్ ఇవ్వరు, మా లైఫ్ ఇంతే అని మాత్రం అనుకోవద్దు. మీరు మీరు ఆశలు అనేటివి ఉంటుంది కదా, అది ఎప్పుడు వదులుకోవద్దు. మీరు పోరాటం అనేది చేస్తూనే ఉండాలి. ఎప్పుడు కూడా మధ్యలోనే ఏ పనిని కూడా వదిలేయద్దు. అది కంప్లీట్ అయ్యే వరకు పోరాడుతూనే ఉండాలి. మీ యొక్క ప్రయత్నమే మీకు విజయాన్ని సాధించి పెడుతుంది. ఎవరు వచ్చి మీకు హెల్ప్ చేయరండి. మీ బాధని మీరే పడాలి, మీరే సాల్వేషన్ అనేది చేసుకోవాలి. మీ లైఫ్కి మీరే ఒక హీరో, మీరే ఒక విలన్. మీరు రెండు విధాలుగా మీరు ఫైట్ చేస్తేనే మీ లైఫ్ అనేది సక్సెస్ అవుతుంది. మీలో ఉన్న నెగిటివిటీ చూసుకోవాలి, పాజిటివిటీ అనేది చూసుకోవాలండి.
రీకన్సిడర్ అంటే మీ వర్క్ అది ఎక్కడైనా ఆగిపోయినా, పర్సన్ దగ్గర నుంచి ఏదైనా రాకున్నా, ఎవరి దగ్గర అయితే ఆగిపోయిందో మళ్ళీ వారిని ఒకసారి వెళ్ళి కన్సిడర్ అయితే కండి. దానివల్ల మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అయితే దొరుకుతుంది. మీరు అలాగే ఉంటే మీ ప్రాబ్లం మాత్రం సొల్యూషన్ అయితే ఉండదండి. ఎప్పుడు కూడా లేజినెస్ తోటి ఉండకండి, బీ యాక్టివ్, బాధపడకండి. మీకంటూ కూడా మంచి రోజులు వస్తాయి. మీ పర్సన్ మీద దిగాలుగా వండుకుంటూ మీ లైఫ్ మొత్తం అయిపోయింది ఇక గంతే, పర్సన్ నా లైఫ్లోకి రారు అని ఏడ్చుకుంటూ అయితే ఉండొద్దు. హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అయితే జరుగుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన పర్సన్ ఎలా వస్తారు అని అనుకుంటే అక్కడ కూడా మీతోటి ఇప్పుడు డిస్పాచ్ అయి వెళ్ళిన వాళ్ళు అక్కడ వాళ్ళతోటి లైఫ్ లాంగ్ ఎలా ప్యాచప్ అయి ఉంటారు? ఉండరు కదా. మీరు కంపల్సరీ మీది ప్యూర్ లవ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ మీరు తిరిగి మీ లైఫ్లోకి అయితే వస్తారండి. The situation will improve. Me situations అనేటివి కూడా ఇలాగే ఉండిపో, మార్పు వస్తుంది. ఈరోజు మళ్ళీ మనకు రావాలంటే మళ్ళీ వన్ ఇయర్ అయితే పడుతుంది. ఇదే డేట్ ఇదే రోజు ఇదంతా రావాలని అంటే వన్ ఇయర్ పడుతుంది. అది కూడా ఇదే రోజు ఈరోజు ఈ అంటే రాదు. మళ్ళీ రోజు అనేది కూడా అక్కడ ఈరోజు సండే వస్తే నెక్స్ట్ ఇయర్లో ఇదే డేట్లో మండే రావచ్చు, ట్యూస్డే రావచ్చు, అలా ప్రతిదీ కూడా మార్పు అనేది వస్తుంది. మీ సిచ్యువేషన్స్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే మారుతుంది, మార్పులు అనేటివి వస్తాయి. ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండండి, పాజిటివిటీని మేనిఫెస్ట్ అనేది చేయండి, అంతా మంచి జరుగుతుంది. కోల్పోయిన ప్రతిదీ కూడా మీ ఓపిక సహనం ఉంటే ప్రతిదీ కూడా మీకు రాసి పెట్టి ఉంటే ఎవ్వరు ఎన్ని చేసినా అది మీది మీకు చెందకుండా ఉండదు. మీరు ఏంటంటే మీకు నెగిటివ్ సిచ్యువేషన్స్ కలిగించే పీపుల్ వాళ్ళ నుంచి మీరు తట్టుకోవాలి. మీకు అంత సమర్థత ఉంటేనే దేవుడు కూడా వాళ్ళ నుంచి మీకు ఇన్ని ప్రెషర్స్ అయితే పెట్టిస్తున్నారు. మీకు మీకు మీ యొక్క ఓపిక ఉన్నది కాబట్టి మీకు టెస్ట్. ఎందుకంటే బంగారానికే అది నిప్పులలో కాలాలి, దానికే టెస్ట్ చేస్తారు. గిల్టీ వాటికి ఎవరు టెస్ట్ చేయరు. అలాగా మీరు ఒక ప్యూర్ గోల్డ్ కాబట్టే మీకు ఇన్ని రిస్కులు, ఇన్ని అవమానాలు, నిందలు, ఇలాంటి ఏడుపు ఇదంతా జరుగుతుంది. దీనివల్ల మీ లైఫ్ అనేది అయితే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చేంజ్ అయితే కాబోతుంది. మీరు ఒక సక్సెస్ సక్సెస్ఫుల్ పీపుల్గా మీరు నిలబడబోతూ ఉన్నారు. అది మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా కూడా మీ యొక్క మీకు దీనిని మీ ఆపర్చునిటీస్, మీ కెరీర్ పైన మీరు ఫోకస్ అనేది పెట్టండి. మీ కెరీర్ బాగుంటే మీకు లైఫ్లో అన్నీ కూడా తిరిగి రావడం అయితే జరుగుతుందండి. Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి, ఇతరులు చెప్పిందే నమ్మకండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అవసరం కోసం మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం అయితే జరుగుతుందండి. పీస్ఫుల్ రిసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి థింక్ చేయండి. ప్రతి ఒక్కటి కూడా మీకు ఎక్కడ బ్లాకేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా తెలవడం అయితే జరుగుతుందని ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. ఈ లవ్ ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము. ఒక పీస్ అయితే తీద్దామండి.
There is no one like you అని వచ్చేసింది. మిమ్మల్ని మీ పర్సను లైక్ చేస్తలేను అనేలాగా అట్లా బిహేవ్ చేయడం వల్ల మీరైతే ఒక డిప్రెషన్ స్టేట్ లాంటిది అయితే వెళ్ళిపోవద్దు. ఎందుకు అని అంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు సెల్ఫ్గా అయితే లవ్ చేసుకోండి. దానివల్ల మీకైతే అంతా మంచి జరుగుతుంది. సెల్ఫ్ లవ్ అయితే ఫస్ట్ ఇంపార్టెంట్ అండి. మిమ్మల్ని మీ మీకు మీరు వాల్యూ అనేది ఇచ్చుకోవాలి. తర్వాతనే మీకు ఇతరులు ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు మీరు ఎలాంటి రికగ్నిషన్ లేకుంటే మిమ్మల్ని ఎవ్వరు కూడా గుర్తించరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హెల్త్ వైజ్, మీ యొక్క ఎమోషన్స్ వైజ్ మీరు కంట్రోల్గా ఉంటేనే మీరు ఏది కోల్పోయినా అది మళ్ళీ తిరిగి రావడం అయితే జరుగుతుంది. మీ లైఫ్ను పాజిటివ్గా నెగిటివ్గా మార్చుకునేది అంతా కూడా మీ యొక్క మైండ్ సెట్ పైన, మీ యొక్క చేష్టల పైన, చేతుల పైన డిపెండ్ అయితే అయి ఉంటుందండి. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే మీకు రెజినేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, కానివి వదిలేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.